గురజాల పట్టణంలోని అని గ్రేస్ వృద్ధుల ఆశ్రమం నందు YSRCP వినుకొండ పెదకూరపాడు పార్టీ పరిశీలకులు సీనియర్ నాయకులు Y మురళీధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా వృద్ధాశ్రమం నందు కేక్ కటింగ్ చేసి Y మురళీధర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. YSRCP పార్టీ నాయకులు అభిమానులు ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం మరియు ప్రభుత్వ వైద్యశాల నందు కాయలు పండ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో YMR అభిమానులు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పెదకూరపాడు వినుకొండ నియోజకవర్గాల పరిశీలకుడు, palnadu ప్రజల కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, నమ్ముకున్న కార్యకర్తల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న మన పోరాట యోధుడు యనుమల మురళీధర్ రెడ్డి గారికి యాభై ఐదవ జన్మదిన వేడుకలు గురజాలలోని అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో జరుపుకోవటం చాలా సంతోషంగా ఉన్నది.
आओ भाई, इधर आओ, इधर आओ।
ఆయన మన వెంట మనం ప్రాణం పోయేంత వరకు, ఆయన ప్రాణం ఉన్నంత వరకు కూడా కార్యకర్తకి అండగా ఉంటాడని ఈ palnadu ప్రాంతంలో పేరు. అలాంటి మంచి వ్యక్తికి మరెన్నో పదవులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అధిరోహించాలని, ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆరోగ్యాలతో సంతోషంగా ఆనందంగా నిండు నూరేళ్లు బాగుండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అందరి తరఫున కూడా ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అలాగే మురళీధర్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, కార్యకర్తల కోసం, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజల కోసం కష్టపడి పనిచేస్తున్న అలాంటి మనసున్న మంచి మనిషికి ఆ భగవంతుడు, ఆ యేసు ప్రభువు, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆ అల్లా వాళ్ళ అందరి ఆశీస్సులు కూడా మురళీధర్ రెడ్డి గారిపై మెండుగా ఉండి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.